Hi viewers, welcome to Filmibeat. Telugu cine చరిత్రను పూర్తిగా మార్చేసిన కల్ట్ క్లాసిక్ శివ మళ్లీ ప్రేక్షకుల ముందుకు రానుంది. దర్శకుడు Ram Gopal Varma, హీరో నాగార్జున కాంబినేషన్లో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలై సంచలన విజయాన్ని సాధించిన ఈ చిత్రం ముప్పై ఆరేళ్ల తర్వాత సరికొత్త రూపంలో రీ రిలీజ్ అవుతోంది. ఫోర్ కే Dolby Atmos వెర్షన్లో రూపొందిన ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ను మంగళవారం హైదరాబాద్లో ఘనంగా విడుదల చేశారు. ట్రైలర్లో నాగార్జున శివ పాత్రలో కనిపించిన ప్రతి సీన్ ఇప్పటికీ ఫ్రెష్ గా అనిపించింది. శివ కాలేజీ నేపథ్యంలో జరిగే యాక్షన్ సీక్వెన్స్లు, భవానీతో ఉన్న ఘర్షణ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అన్నీ కలిపి థియేటర్ అనుభూతిని పునరావృతం చేసేలా ఉన్నాయి. ఇక రీ రిలీజ్ అయిన ట్రైలర్ చూస్తుంటే ఇది కొత్త సినిమా అనిపించేంత ఫీల్ ఇచ్చిందని అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో నాగార్జున మాట్లాడుతూ దర్శకుడు రాజమౌళి చెప్పినట్టే శివ ముందు శివ తర్వాత అన్నట్లుగానే ఈ సినిమా ఎప్పటికీ నిలిచిపోతుందని అన్నారు. ముప్పై ఆరేళ్ల క్రితం వర్మ ఈ సినిమాతో నన్ను స్టార్ గా మార్చాడని అన్నారు. ఇప్పుడు ఈ రీ రిలీజ్ వెర్షన్ చూసా, అద్భుతంగా ఉంది. ప్రతి సౌండ్ ట్రాక్ ను వర్మ దాదాపు ఆరు నెలల పాటు తిరిగి రీడిజైన్ చేశారు. డాల్బీ అట్మాస్ లో వినిపించే శివ సౌండ్ ఎఫెక్ట్స్ ప్రేక్షకులకు కొత్త అనుభూతిని ఇస్తాయని తెలిపారు. నిజంగా ఈ సినిమాని పెద్ద స్క్రీన్లో మళ్లీ చూడటం నాకు కూడా థ్రిల్లింగ్ గా అనిపిస్తోంది. నవంబర్ పద్నాలుగున అందరూ థియేటర్లలో శివని కొత్తగా అనుభవించండి అని అన్నారు అక్కినేని నాగార్జున. ఇక దర్శకుడు Ram Gopal Varma మాట్లాడుతూ ముప్పై ఆరేళ్ల తర్వాత మళ్లీ నాగార్జునతో ఇలా ఒకే వేదికపై నిలబడి మాట్లాడతానని ఊహించలేదని అన్నారు. ఆ రోజుల్లో నాగ్ నాకు విజువల్, సౌండ్ పరంగా ఎంత స్వేచ్ఛ ఇచ్చారో ఇప్పటికీ అదే ఉత్సాహంతో అండగా నిలుస్తున్నారని తెలిపారు. రీ రిలీజ్ వెర్షన్ కోసం అత్యాధునిక సాంకేతికతను వాడి సౌండ్ను అద్భుతంగా రీడిజైన్ చేశామని చెప్పారు. ఇది కొత్త తరం ప్రేక్షకులకు ఒక సరికొత్త అనుభవాన్ని ఇస్తుందని తెలిపారు. అలాగే ఈ సందర్భంగా విడుదల చేసిన ట్రైలర్ వీడియోలో దర్శకుడు రాజమౌళి, మహేష్ బాబు, ప్రభాస్, ఎన్టీఆర్, అల్లు అర్జున్, మణిరత్నం, శేఖర్ కమ్ముల, సందీప్ రెడ్డి వంగ, నాగశ్విన్ వంటి టాలీవుడ్ దిగ్గజాలు శివ సినిమాను భారతీయ సినిమాకి ఒక మైలురాయిగా అభివర్ణించారు. మహేష్ బాబు శివని నేను పదిసార్లు చూసా అని చెబితే, అల్లు అర్జున్ శివ ఇండియన్ సినిమా హిస్టరీలో ఒక ఐకానిక్ చిత్రమని పేర్కొన్నారు. ట్రైలర్లో చూపించినట్లు శివ ఒక సాధారణ కాలేజ్ స్టూడెంట్ గా మొదలై వ్యవస్థను ఎదిరించే నాయకుడిగా మారిన కథ ఈ తరం యువతకు కూడా దగ్గరగా అనిపించేలా ఉంది. ఇక భవానీతో ఘర్షణ, విద్యార్థి రాజకీయాల నేపథ్యం, ఆ కాలానికి మించిన టెక్నికల్ ప్రెజెంటేషన్ ఈ సినిమాను అప్పట్లో లెజెండ్ గా మార్చాయి. ఇప్పుడు ఫోర్ కే ఫార్మెట్ లో తిరిగి విడుదలవుతున్న శివ మరోసారి బాక్సాఫీస్ వద్ద సునామీ సృష్టించే అవకాశం ఉంది. నవంబర్ పద్నాలుగున విడుదల కానున్న ఈ రీ రిలీజ్ వెర్షన్ పై ప్రేక్షకుల అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి.